బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
ఎలాంటి రోజుల్లో జీవిస్తున్నాం తెలుసా? మనం ఆశీర్వదింపబడితే కుళ్ళుకునే రోజుల్లో ఉన్నాం. మనము నాశనం అయిపోతే సంతోషపడే మనుషుల మధ్య మనం జీవిస్తున్నాం. కానీ ఎల్లప్పుడూ మనము దీర్ఘాయుష్మంతులుగా కోరుకునే యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ జీవితాల్లో కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు ఎన్నడూ కూడా మీరు వెనకకి వెళ్ళకండి. ఎందుకనగా దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు విశ్వాసంతో ప్రతి సమస్యని జయించడానికి. ఇంత గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సుబ్బారావు గారు మరియు కాంతమ్మ గారు, వారు తూర్పుగోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా యేసు అనుచరుల మిషనరీ పరిచర్యని ప్రోత్సహించి వెళ్ళే ఈ పరిచర్యని బలపరిచినందుకు దేవుడి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, సుబ్బారావు గారిని కాంతమ్మ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన బిడ్డలు కుమార్తె రవణ, కుమార్తె ముత్యాలు, కుమారుడు నాగేశ్వరరావు, కోడలు పార్వతి, వారిద్దరు బిడ్డలు సుభాష్, బాలాజీ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. బాలాజీ గారికి ఉన్న అనారోగ్యంలో దేవుడు ఆరోగ్యం ఇవ్వలాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను. రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం. ఆజ్ఞ, వినుటకై చెవులు గలవాడైనను ఎడల వాడు వినుగాక. మార్కు సువార్త 4వ అధ్యాయం 23వ వచనం. సూక్తి, భయము మన విశ్వాసాన్ని అధిగమించినప్పుడు అవకాశాలు ఎప్పుడు కోల్పోతాం. Opportunities are always lost when we let fear overrule our faith. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరమగీతం 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరొకసారి చదువుతున్నాను. జయ సూచకములుగా ఉంచుటకై దావీదు కట్టించిన గోపురంతోనూ 1000 డాలులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానము. కందరము అని అంటే మెడ అని చెప్పాను. కాబట్టి ఈ కందరము దేనితో పోల్చబడింది అనగా దావీదు కట్టించిన గోపురముతోనూ 1000 డాలులను శూరుల కవచములన్నీను వ్రేలాడు ఆ గోపురముతోనూ సమానము అని చెప్పాం. కాబట్టి ఈ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ సర్వాంగ కవచాన్ని గురించి గత పాఠంలో నేను చెప్పాను. సర్వాంగ కవచంలో 6 సత్యాలు గుప్తమై ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. కొన్ని విషయాలు నేను సంపూర్తిగా ధ్యానం చేశాను, మరికొన్ని విషయాలు నేను ధ్యానం చేయలేదు. ధ్యానం చేయాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచంలో 6 సత్యాలు గుప్తమై ఉన్నాయి. దేవుడిచ్చు సర్వాంగ కవచము ఈ రీతిగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ 1, సత్యము అనే దట్టి. నెంబర్ 2, నీతి అను మైమరువు. నెంబర్ 3, సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అను జోడు. నెంబర్ 4, విశ్వాసం అను డాలు. నెంబర్ 5, రక్షణ అను శిరస్త్రాణము. నెంబర్ 6, దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గం. వీటిని మీరు జాగ్రత్తగా చూచారు కదూ. ఇక వరుసగా ఈ విషయాల గురించి నేను ధ్యానం చేస్తాను. గత పాఠంలో 3 విషయాలు నేను చెప్పాను. ఒకటి, సత్యమను దట్టి. యేసు ప్రభువారు సత్యం. ఆయనే చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆయన సత్యవంతుడు. సత్యవంతుడైన యేసు ప్రభువారిని కలిగిన బిడ్డలు సత్యముతో జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. కొన్ని కొన్ని పర్యాయాలు స్వలాభాన్ని అపేక్షించి అబద్ధాలు చెబుతూ ఉంటాం, సత్యాన్ని అమ్మివేస్తూ ఉంటాం. సత్యమును అమ్మివేయక దానిని ధరించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, నీతి అను మైమరువు అని నేను చెప్పాను అండి. శత్రువు ఏం చేస్తాడు అనగా ఆయన గురు చూసి తన బాణాన్ని ఈ భాగంపై వేస్తాడు అండి. దీనినే మైమరువు అని అంటారు. ఆధ్యాత్మికంగా పౌలు గారు ఏమన్నాడు అనగా, విశ్వాసి నీతి అను మైమరువును ధరించాలి అన్నారు. అంటే నీతినే మైమరువుగా మన రొమ్మున ధరించాలి. సాతానుడు ఎటువంటి చెడు బాణం, కుయుక్తి బాణం, మోసకరమైన బాణం విసిరినా ఏమాత్రమో ప్రమాదం ఉండదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ 2. నెంబర్ 3, సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సు అను జోడు. ప్రియులరా, ఈ జోడు అంటే రెండు. ఈ రెండు ఏమిటి అనగా సమాధానము, సువార్త. సమాధానంతో దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. గలిబిలిగా ప్రకటించడానికి వీల్లేదు. హాఫ్ నాలెడ్జ్తో ప్రకటించడానికి వీల్లేదు. ఎవరు ప్రకటించాలి అనగా ఎవరు హృదయంలో సమాధానము ఏలుబడి చేస్తుందో వారే సువార్తను ప్రకటించాలి. ఈ సమాధానం ఏ రీతిగా వస్తుంది? సమాధానకర్త అయిన యేసు ప్రభువారిని మన హృదయాలలో కలిగినప్పుడే ఈ సమాధానం వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సమాధాన సువార్తను ప్రకటించేవారు దేవుని సేవకులు, సిద్ధ మనస్సు కలిగిన వారు. ఈ సమాధాన సువార్త ప్రకటించేవారి గూర్చి యెషయా భక్తుడు, నహూము భక్తుడు ఏమన్నాడు అనగా, సమాధాన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములై ఉన్నవి అని ఆయన వ్రాశారు. దేవుని నామానికి స్తోత్రం. మన యొక్క జీవితాల్లో సరైన బట్టలు ఉన్నా లేకపోయినా, మనము ఏ గుడిసెలో జీవిస్తున్నా లేక ఎక్కడ జీవిస్తున్నా, మనకిచ్చిన ధన్యతను మనం మర్చిపోకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పాదాలకే దేవుడు ఇంత విలువిస్తే మన యొక్క వ్యక్తిగత జీవితాలకు ఎంత విలువ ఇస్తాడో మనము ఆలోచించాలి. ఇదే పరమగీతంలో 7వ అధ్యాయం మొదటి వచనంలో ఏమని వ్రాయబడింది అనగా, రాజకుమార్తె పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంతో అందముగా కనబడుచున్నావు. దేవుని యొక్క సువార్త ప్రకటించేవారు బాహ్యంగా మనుషుల యొక్క దృష్టిలో అందంగా కనబడకపోయినా దేవుని దృష్టిలో ఎంతో అందము కలిగిన వారు అనే సత్యాన్ని మర్చిపోకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అప్పుడప్పుడు సువార్త సేవలో ఉన్నవారు పేదరికపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. దీనంగా అంటే జాలొచ్చే రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రియులరా, నేను మనవి చేస్తూ ఉన్నాను, పేదరికంలో మనము బ్రతకవచ్చు, శారీరకంగా మనము పేదవారమే కావచ్చు, కానీ ఆధ్యాత్మికంగా దేవుడు మనను దీవించాడు, దీవించబోతున్నాడు. మనకున్న స్థానము వేరు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే పేతురు గారు వ్రాశాడు అండి, దేవుని యొక్క సేవ చేస్తున్న వారికి మహిమా కిరీటాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవది జాగ్రత్తగా వినాలి. నాలుగవది ఏమిటి అనగా విశ్వాసమను డాలు.
సైనికుడు ఈ డాలుతో యుద్ధం చేయడు, కానీ ఈ డాలుతో తన్ను తాను కాపాడుకుంటాడు. శత్రువు బాణాలు వేస్తూ ఉంటే ఈ డాలుతో ఆ శత్రువు యొక్క బాణాలను ఎదుర్కొంటాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఎప్పుడైనా ఆయా సమయాల్లో చేతిలో నుంచి ఈ డాలు ఊడిపోయింది అనుకోండి, ఊడిపోయిన వెంటనే సాతానుడు మనలను ఓడించడానికి, మనలను చంపడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ డాలునే ఇంకొక మాట అన్నాడు కీర్తనాకారుడు. ఏమన్నాడు అనగా కేడెము అన్నాడు. 18వ కీర్తనలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. 18వ కీర్తన 2వ చరణంలో ఉన్న మాట ఏమిటి అనగా, 18వ కీర్తన 2వ చరణం, యెహోవా నా శైలం, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, అండర్లైన్ that, నా కేడెము అనగా నా డాలు, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గం. దేవుని నామానికి స్తోత్రం. ఇటువంటి ప్రభువును కలిగిన ప్రజలు ఎంత ధన్యులు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట కూడా నేను చదువుతాను అండి. 84వ కీర్తనలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. 84వ కీర్తన 11వ చరణం, దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. కేడము అనగా డాలు అని నేను చెప్తున్నాను కాదు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుని నామానికి స్తోత్రం. ఎటువంటి కృప వాక్యం అండి. ఈ విశ్వాసమును డాలు పట్టుకునుడు ద్వారా దుష్టుని యొక్క అగ్ని బాణముల నుండి మనము తప్పించబడటానికి అవకాశం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ ఇదే మాట చెప్పారు అండి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆనియందు బలవంతులయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుడి. ఈ సర్వాంగ కవచంలో విశ్వాసమను డాలు కూడా ఉన్నట్లుగా చూస్తాం. 16 వచనం, ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. నీ శత్రువైన సాతానుడు ఎల్లప్పుడూ కూడా నిన్ను పడగొట్టాలి అని ఆశపడుతూ ఉంటాడు. కొంతమంది యవ్వన బిడ్డలు మాట్లాడుతూ, నేను రక్షింపబడ్డాను, కానీ ఎందుకో పడిపోయినట్లుగా ఓడిపోయిన జీవితాన్ని అనుభవిస్తున్నాను. అసలు నేను రక్షింపబడ్డానా లేదా అని అనిపిస్తుంది. ఎందుకు అనగా నా చూపులు చెడిపోతున్నాయి, నా తలంపులు చెడిపోతున్నాయి, ఏమేమో ఏమేమో పిచ్చి కలలు వస్తూ ఉన్నాయి, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉన్నాను. నేను రక్షింపబడ్డానా? నా ప్రియ యవన బిడ్డలారా, మీరు రక్షింపబడ్డారు. సాతాను యొక్క బాణాలకు గురి అవుతున్నారు. సాతానుడు మిమ్మల్ని పడగొట్టాలని సర్వ విధాల ప్రయత్నం చేస్తున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి యవనస్తులుగా మీరు చేయవలసింది, యవనస్తులే కాదు, ఈ కాలంలో ప్రతి ఒక్కరూ చేయవలసింది ఏమిటి అనగా విశ్వాసమనే డాలును గట్టిగా పట్టుకోవాలి. ఎన్నడూ విశ్వాసమనే డాలును విడిచిపెట్టవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక మాట మీరు అర్థం చేసుకోనండి. ఒక వ్యక్తి రక్షింపబడిన తదుపరి తన జీవితంలో విశ్వాసము చాలా అవసరము అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇంకొక మాట నేను చెప్పనా? అసలు ఒక వ్యక్తి రక్షింపబడాలి అని అంటేనే విశ్వాసము ఎంతో అవసరం అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. పౌలు సీలలు ఈ రీతిగా చెబుతున్నారు ఆ జైలు అధికారితో. అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయము 31వ వచనం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము. విశ్వాసము డాలను గురించి మనం మాట్లాడుతున్నాం. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పాను. ప్రియులారా, ఆ విశ్వాసము మనకెంతో అవసరమనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. రక్షింపబడాలి అన్న విశ్వాసం కావాలి. రక్షింపబడిన తదుపరి మంచి జీవితాన్ని, నీతిమంతుడి జీవితాన్ని జీవించాలి అన్న విశ్వాసము అవసరమనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. దేవుని వాక్యంలో వ్రాయబడిన ఇంకొక మాట ఏమిటనగా, నీతిమంతుడు విశ్వాసమూలముగానే జీవిస్తాడు. కాబట్టి ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోక ఆ ప్రభువుపై అచంచలమైన విశ్వాసాన్ని ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. అందుకనే పౌలు గారు ఏమన్నారు అనగా, మంచి పోరాటము పోరాడి నా పరుగు తుదముట్టించి విశ్వాసమును కాపాడుకుంటుని. ఈ విశ్వాసాన్ని కాపాడుకోకుండా సాతానుడు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. విశ్వాసి అయిన బిడ్డను అనేక రీతులుగా శోధిస్తూ ఉంటాడు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన ఆ యేసు ప్రభువారు వైపు చూస్తూ ఈ జీవన పరుగు పందెంలో ఓపికతో వెళ్ళాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే విశ్వాసం వల్లనే గొప్ప కార్యాలు వారు చేశారు అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనం, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారును తప్పించుకున్నరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలురైరి, అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. మీరు చదవండి పిల్లలు, ఎంతగా మనము ఆధ్యాత్మికంగా బలపడతామో. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము చదివినప్పుడల్లా దేవా మీకు స్తోత్రాలనైనా, ఈ అధ్యాయాన్ని నా కొరకే మీరు వ్రాయించారు, బలహీనుడైన నా కొరకు మీరు వ్రాయించారు నాయనా, విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడా మీకే స్తోత్రాలు. అంతం వరకు మంచి పోరాటము పోరాడి నా విశ్వాసమును కాపాడుకునే కృప దయచేయమని ఆయా సమయాల్లో ఆయన మీద ఆనుకునమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఐదవది రక్షణ అను శిరస్త్రాణము. శిరస్త్రాణము అనగానే మనకు శిరస్సు జ్ఞాపకం రావాలి. ఇది సైనికుని యొక్క తల మీద ధరించు టోపీ వంటిది. చూసారా, ఇది టోపీలా ఉంది కదా. ఈ టోపీని గూర్చి లేక ఈ శిరస్త్రాణమును గూర్చి మనం మాట్లాడుతున్నప్పుడు మనకు వెంటనే మన మదిలోనికి గొల్యాతు రావాలి. గొల్యాతు ఒక శిరస్త్రాణాన్ని ధరించాడు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయము 5వ వచనం, అతని తల మీద రాగి శిరస్త్రాణముండెను, అతడు యుద్ధ కవచము ధరించిండెను, ఆ కవచము 5,000 తులముల రాగి ఎత్తుగలది. కాబట్టి గొల్యాతు ఇంత సిద్ధపడి దావీదు మీదకి యుద్ధానికి వెళ్ళినట్లుగా మనకు తెలుసు. ప్రియులారా, ఈ రక్షణ అను శిరస్త్రాణము తల అంతటిని కప్పుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఒక విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఈ రక్షణ అను శిరస్త్రాణం ఈ తల అంతటిని కప్పుతుంది, కానీ కళ్ళు ముక్కు మినహాయించి మిగిలిన భాగం అంతటినీ కూడా ఇది కప్పుతుంది. శరీరం అంతటినీ కప్పేది సర్వాంగ కవచం అయితే, శిరస్సును మాత్రం కప్పేది శిరస్త్రాణము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ శిరస్త్రాణమును గూర్చి మనము ఆలోచించినప్పుడు మన మనసులోనికి రావాల్సింది ఏమిటి అనగా మన శిరస్సు యేసు ప్రభువారే. యేసు ప్రభువారే మన శిరస్సు. ఆ యేసు ప్రభువారే మన రక్షణాధారం. ఆ యేసు ప్రభు అనే రక్షణ అను శిరస్త్రాణాన్ని ధరించుకున్నాము కాబట్టే శత్రువైన సాతానుడు మన మీద అగ్ని బాణాలను వేస్తూ ఉంటాడు. దయచేసి ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నేను ముగింపులోనికి వచ్చాను, జాగ్రత్తగా వినాలి. ఆరవది, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం. ప్రతి సైనికుడు ఖడ్గాన్ని ధరిస్తాడు అండి. ఖడ్గం లేకపోతే యుద్ధంలో జయం పొందడం చాలా కష్టము. ఈ యొక్క ఖడ్గాన్ని మనం ధరించాలి. ఈ ఖడ్గంను గురించి నేను చెబుతున్న వెంటనే మీలో చాలామంది ఈ ఖడ్గం ఏమిటో ఆధ్యాత్మికంగా మాకు తెలుసు అని మీరు అనుకునవచ్చు. తప్పనిసరిగా మీకు తెలుసు. ఈ ఆత్మ ఖడ్గము ఏమిటి అనగా దేవుని యొక్క వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. చాలా పర్యాయాలు నేను చదివాను, మరి ఒకసారి నేను చదువుతాను. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని నామానికి స్తోత్రం అండి. అందుచేతనే ఈ దినాల్లో దేవుని వాక్య ఖడ్గాన్ని ధరించిన వారు శత్రువు యొక్క అగ్ని బాణాల నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. ప్రియులరా, దేవుని వాక్యాన్ని చదవండి. వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసే భాగ్యాన్ని మనందరికీ ఇచ్చారు. నేను చెప్తాను, కానీ ప్రతిరోజు ఈ వాక్య భాగాన్ని నేను వింటాను అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నేను ముగిస్తున్నాను. ఈ వచనంలో గోపురాన్ని గురించి మనం చెప్పుకున్నాం. నేను గత పాఠంలో చెప్పాను, 3 గోపురాల గురించి చెప్పాను. ఒకటి బాబెలు గోపురం. బాబెలు అనగా గలిబిలి. బాబెలు గోపురము లోకముతో సమానము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. లోకంలోనికి వెళ్తున్న మనము చాలా జాగ్రత్తగా జీవించాలి. మన శరీర అవయవాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2, సిలోయము గోపురం. సిలోయము గోపురము అనగా నామకార్థ క్రైస్తవ సంఘానికి సూచన.
మొట్టమొదటి గోపురం బాబెలు గోపురం లోకానికి సూచన. సిలోయము గోపురం నామకార్థ క్రైస్తవ సంఘానికి సూచన. జాగ్రత్తగా వినాలని నేను మనవి చేస్తున్నా. ఒక మాట చెప్పి ముందుకు వెళ్తాను. క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి క్రైస్తవులు కాదు, వారు నామకార్థ క్రైస్తవులు, పేరు మట్టుకే క్రైస్తవులు. నెంబర్ 3, దావీదు గోపురం. దావీదు గోపురము అనగా రక్షింపబడిన వారి యొక్క సమూహం. దీనిని ఇంకొక మాటలో చెప్పాల్సి వస్తే పెండ్లి కుమార్తె సంఘము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంకొక మాట చదివి నేను ముగిస్తాను అండి. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరులో మేయు కవలను పోలినవి. ఇరు కుచములు, కుచములు అనే మాట మనము ధ్యానం చేస్తున్నప్పుడు చాలా ఆధ్యాత్మికంగా ధ్యానం చేయాలి. ఇరు కుచములు అనే మాట నేను ధ్యానం చేస్తూ ఉండగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అనగా, మీ అమ్మను గుర్తు చేసుకోవాలి. పెండ్లైతే నీ భార్యను గుర్తు చేసుకోవాలి, నీ తల్లిని గుర్తు చేసుకోవాలి, నీ భార్యను గుర్తు చేసుకోవాలి. ప్రియులరా, ఎందుచేత గుర్తు చేసుకోవాలో ఈ మాటలో ఉన్న ఆధ్యాత్మిక అర్థం ఏమిటో వచ్చే పాఠంలో నేను చెబుతాను. మీరు సిద్ధపడి సకాలానికి టీవీ దగ్గరికి రండి. ఈ వాక్యంలో ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని గ్రహించి ప్రభు కొరకు జీవిద్దాం. అట్టి కృపా తీర్మానం వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
praise లార్డమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
భూతు గ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు? తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదవడం ద్వారా ఎవరైతే బూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఒక శుభవార్త అన్నయ్య, ఈ బుక్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీరు తీసుకోవచ్చు, మీరు ఎవరికైనా బహుమానం కూడా ఇవ్వచ్చు ఈ బుక్ని. ఎవరైతే ఈ బుక్ తీసుకుంటారో పర్ కాపీ ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ ఇవ్వబడుతుంది. క్యాలెండర్ ఏంటి బ్రదర్ అని అడగొచ్చు. అన్నయ్య గారు చెప్పినట్టు ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేస్తాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది.
అవునండి,
ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.